సెక్యూరిటీ గార్డ్ సహాయంతో అతను ఇలా అంటూ ఉంటాడు. సీసీ ఫుటేజ్లో ఏం జరిగిందో తెలుస్తుంది మేడం అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి పద సీసీ ఫుటేజ్ చూద్దామని అప్పు వీళ్ళు వెళ్తూ ఉంటారు. అలాగే కావ్య అప్పు అయితే సీసీ ఫుటేజ్ చూస్తూ ఉంటాడు. రాజు అయితే తన చాంబర్లో అలా అటు ఇటు తిరుగుతూ తిరుగుతూ ఎటో ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పు అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. సెక్యూరిటీ కూడా అలా చూస్తూ ఉంటాడు. అలా చూడగానే కావ్య ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఈ సీసీ ఫుటేజ్లో 3 అవర్స్ ఫుటేజ్ డిలీట్ అయ్యింది అనేది అంటూ ఉంటాడు. ఎందుకు డిలీట్ చేసావని గట్టిగా అడుగుతూ ఉంటుంది అప్పు. ఆ మాటలకి సెక్యూరిటీ లేదు మేడం, మేము ఎందుకు అలా చేస్తాం, గుర్తొచ్చింది, ఆ రోజు రాజ్ సారే సీసీ ఫుటేజ్ని డిలీట్ చేశారు అనేది అంటూ ఉంటుంది. అంటూ ఉంటాడు. ఆ మాటలకి రాజ్ సార్ ఎందుకు సీసీ ఫుటేజ్ డిలీట్ చేశారంటే, ఏమో మేడం ఆ రోజు సీసీ ఫుటేజ్ డిలీట్ చేశారు రాజ్ సారే అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి అప్పు ఇప్పుడు మనకు డిలీట్ చేసిన ఫుటేజ్ ఎలా వస్తుంది అని కావ్య అనగానే అప్పు ఇలా అంటూ ఉంటుంది. ఆ డిస్క్ కానీ నా దగ్గర ఉంటే నేను రిమూవ్ చేసింది రికవరీ చేయగలను అక్క, నాకు అది తెలుసు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే మీకు ఈ డ్రైవ్ ఇస్తావా అని అప్పు అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి ఆఫీస్ మీది మేడం, మీకు ఎందుకు ఇవ్వను అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఆఫీసు మాదే కానీ మాకు ఇచ్చినట్లు ఎవరికి చెప్పకూడదు అని కావ్య సీరియస్గా అంటూ ఉంటుంది. సరే మేడం ఎవరికి చెప్పను అనేది అంటూ ఉంటాడు. ఎవరికి చెప్పను అనేది అంటూ ఉంటాడు. కావ్య సరే చెప్పకు అని చెప్పి ఆ హార్డ్ డిస్క్ నుంచి అప్పుకి ఇస్తూ ఉంటుంది. ఆ తర్వాత అప్పు అయితే దాని నుంచి సమాచారాన్ని తీసుకుంటూ ఉంటుంది.